ఏమైంది?
ఎక్కారు.
ఇంచేశాడా? ఏ బెల్ట్ వద్దులే కుట్రా. ఎందుకు దాన్ని దాన్ని చెయ్యి ఎందుకు ఇంచేసావంట?
ఇంచలా.
ఏ ఏ అర్ణ
ఈ దున్నగాడు కొట్టొస్తున్నా.
కూర్చోండి, పడిపోతారు మంచం మించి.
దున్నపడండి తల్లే.
ఏ అర్ణ చూడండి ఏం డ్యాన్స్ రాస్తుందో.
<laughs>
ఏ డ్యాన్స్ చెయ్యి నువ్వు.
నేనేం చేయాలా?
వీడియో తీసేటప్పుడు అట్టుపో, అట్టెళ్ళు
నామా నామా ఎక్సర్సైజ్ చేయాలి నామా ఎక్సర్సైజ్.
గమ్ముగుండది డ్యాన్స్ చేస్తుందంటే ఉండు. నువ్వే డ్యాన్స్ చేయవే అర్ణ, నువ్వే డ్యాన్స్ చెయ్యి. వేయవా డ్యాన్స్ చేయవా?
డాన్స్ చేస్తున్నా. ఏయ్
ఈ చిక్కా ఏంది?
అన్నాలే.
అన్నయ్య
బావు బావు. టింగ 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 టింగ. అన్న ఆడకొస్తున్నామా? అన్న ఎక్సర్సైజ్ చేస్తున్నామా? చేస్తున్నా.
ఈ చిక్కా అనొద్దు అని చెప్పా నీకు.
అన్నయ్య ఆడికొస్తున్నామా? ఆడికొస్తున్నామా అన్న? సరే.
ఏ ఈ చిక్కా ఈ చిక్కా అంటున్నావు, చేపరగడ తీసుకుంటా.
అన్న అన్న
అన్నయ్య
ఆ.
తను వచ్చింది.
ఏ ఆర్నా, ఏ ఏ జిట్టు ఉండు.
కూర్చో కూర్చో.
ఏ ఆర్నా, చెప్పే మాట అస్సలు పై వింటదేమో చూడు. మీ తాత పేరు ఏం పేరు? ఏ
పిచ్చి
తాత పేరు ఏం పేరా?
పిచ్చి తాత.
పిచ్చి తాత. ఏం వాడికి పేరు లేదా?
లేదు, పేరే లేదు.
మీ నాన్న పేరు ఏం పేరు అయితే?
అన్ని
మీ నాన్న పేరు?
నాన్న పేరు కుక్కు కుక్కు. నాన్న పేరు
ఇది అందరి పేర్లు మర్చిపోయింది మళ్ళీ.
నేను వస్తుంది.
గమ్మగుడు జిట్టు.
పిచ్చుకా పిచ్చుకా, నా పేరు ఇక్కడ
అంటాను పేట
మీ నాన్న పేరు?
నాను
పేరు లేదా?
అమర్ అమర్.
పప్పా పేరు?
పోరి.
నా పేరు?
ఉచిత ఉచిత
వరిదంట.
సోరిత.
అక్క పేరు? అక్క పేరు?
పప్పుక.
నీకు పేర్లన్నీ మర్చిపోయావు. వన్ టూ త్రీలు చెప్పైతే అవి కూడా ఉన్నాయా పోయాయా?
వన్
చెప్పు వన్ టూ త్రీలు.
వన్ టూ
నువ్వు వేసి ఆపనా?
ఫోర్.
ఏ టూ తర్వాత ఫోరా?
లేదా టూ ఫోర్ కాదు, త్రీ త్రీ
తర్వాత
ఫోర్ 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 నైన్ నైన్.
నువ్వు కాముకోండి జిట్టు తల్లి.
ఏ ఫోర్ నైన్ తర్వాత ఫైవ్ ఫైవ్.
నీ నిన్ను బయటకు పంపించేసి డోర్ వేసేస్తా నేను. ఏంది నువ్వు వన్ టూ త్రీలు మర్చిపోయావా?
మర్చిపోయా.
ఏమి అన్నం ఎక్కువైపోయిందా? చిట్టు చిలకమ్మ చెప్ప.
పిచ్చిగా
చిట్టు చిలక.
చిట్టమ్మ అమ్మ తిన్నా.
వీడు చెప్పనీయుడు.
చెప్పే
చెప్పలే.
చిట్టమ్మ అమ్మ తిన్నా తోటలవా పన్ను తెచ్చావా కొత్త పెట్టావా పెట్టావా
గుటక్కని మింగావా?
కొత్త పెట్టావా?
సరే వన్ టూ త్రీలు ఎందుకు మర్చిపోయావు? నువ్వు టెన్ వరకు చెప్తావు కదా.
ఇక్కడ ఇక్కడ
ఏయ్,
ఏయ్
వినదు మాట, వినదు అసలు.
మామ, ఆన వల్ల నాకు తొలగును, ఆన వల్ల
వాడికి మంచం తగిలిందంట.
ఇది ఈ తొలగి నాకు బాగా లెప్పట్టు వస్తుంది. ఇక్కడ తలిపోయిన తొలగిను ఇది రేపు ఎప్పుడు తొలగిన దెబ్బ మన తొలగిన దెబ్బ చాలా లెప్పి
అమ్మా ఇదిగో చూడు, నా నోరు పాద.
బుజ్జి తల్లి అంటండి వాళ్ళ తమ్ము, వాళ్ళ అన్నయ్య
నీకు చాక్లెట్ పో. నాకు కూడా మనీ తొలగిస్తున్నాను.
బుజ్జి తల్లి అంటుంది. ఇదిగో బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.
తర్వాత
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి,
చపాతీని యాకుతుంది, చపాతీని యాకుతుంది.
లైక్ చేయండి.
లైక్ చేయండి,
చేయండి.
తర్వాత
సపోర్ట్ చేయండి.
తర్వాత
దీనివల్ల అదంతా మర్చిపోతుంది, అది నీట్గా చెప్పొద్ది. నువ్వు నీకు గుర్తుండదు, చెప్పేదాన్ని చెప్పనీవు నువ్వు. రేపు నుంచి నేను బయటకు పంపించేసి అప్పుడు వీడియో తీసుకుంటాను నేను.
అప్పుడు ఇదా the bed the చీర.
చెప్పవే, బాయ్ చెప్పవే.
బాయ్.
లైక్ చేయండి.
లెచ్చని
లే బాగా కూర్చో. లైక్ చేయండి.
లెచ్చని తర్వాత చేర్చని కమ్ చేయని చప్పు చేయని ఏడ్చని
ఎన్ని మాటలు చెయ్యండి. సబ్స్క్రైబ్ చేసుకోండి
చేసుకొని పీచని
ప్లీజ్ అండి. నా వీడియోకి లైక్ కొట్టండి.
యాకుతని.
బాయ్.
బాయ్.
రేపు శుక్రవారం నేను మంచి డ్రెస్ వేసుకొని వీడియో తీస్తాను.
నా మచ్చని నేను మంచలు వేడి చేస్తున్నాను,
బయట పావడ వేసుకుంటాను.
పేట పాడు ఎత్తుకుంటున్నాను.
చీర ఎవరు తెచ్చారు నీకు?
సరేనా?
చరణ్యానా నీకు పెద్దక్క?
పెద్ద కాదు ఇచ్చింది.
ఆ చీర రేపు కట్టుకుంటాను నేను.
నేను నేను నీ కడుకు.
నువ్వే కట్టుకో. Bye, good night.
Bye, good night.
కనుకొట్టారు.